నీళ్ళతో వినాయకుడు ఎట్లా ఏర్పడతాడంటే గంగాదేవి ఏర్పాటు చేస్తుంది, రా వచ్చి చూపిస్తాను అనేసి పిలుచుకొచ్చినాడు. పైన కోనేరు ఉంది, ఆ కోనేరు దగ్గర నుంచి పిలుచుకొచ్చాడు. అయితే ఇక మా అన్నకు నేను వెనక నుంచి సైకిల్ చేస్తున్నాను. ఏంది అప్ప ఆడ పిలుచుకుంటున్నాడు ఏంది నా అనేసి అంటే మా అన్న వచ్చేసి పర్లేదులే ఇద్దరు ఉన్నాం అతను కూడా ఉన్నాడులే అనుకున్నట్టుగా ధైర్యం చేసి వచ్చినాం. వస్తే ఇక్కడంతా కంప చెట్లు ఇవన్నీ ఒక రాయి కూడా లేదు ఇక్కడ. ఇవన్నీ రాళ్ళన్నీ నేను పెట్టినట్టువి, ఒక రాయి కూడా లేదు. చెట్లు ఊడలు కంపలు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఏంది ఆ లోయ చూపించే వినాయకుడు అంటున్నావు, దుక్కితే కనపడతాడా ఏంది అనేసి ఎగతాళి చేసి అంటే అదా ఆడున్నాడు వీడు రా చూపిస్తాను అనేసి వీడికి వచ్చేసి కంపలన్నీ పెరికి లాగొచ్చు అంటే ఏంది ఇదే అనేసి అంటే ఇక్కడ అనేసి అంటే అవును అనుకున్నా. ఏదో లోపల ఊరికి రాయి ఉన్నట్టు కనబడుతుంది కానీ ఏం అర్థం కాలే. కంపలు అవన్నీ అట్లా అట్లా పెరిగి చూస్తే ఓపెన్ చేసి అట్లా అట్లా చూస్తే లోపల వినాయకుడు ఉంది. ఏమున్నాడా అనేసి, ఉన్నాడు కదా స్వామి అనేసి. మా అన్నకు భక్తి ఎక్కువ, ఉన్నాడు కదా స్వామి అంటే అంటే లైట్గా నవ్వినాడు. సరే నేను పోతున్నా మరి అనేసి. సరే రేపు కూర్చోండి మళ్ళీ అయినా రేపు వచ్చి మాట్లాడచ్చు అనుకుని మనం ఇలా బిజీ అయిపోయేసి ఇంకా అలాగే స్వామి అనుకున్నా అని ఈ పనిని చూసుకుంటా అట్లా అట్లా బిజీ అయిపోయినా. తర్వాత అదే ఫస్ట్ అదే లాస్ట్, అప్పుడు ఇప్పుడు వరకు మళ్ళీ 4.5 సంవత్సరం అయింది.
అంటే స్వామి ఆ రూపంలో వచ్చిండొచ్చని. ఓకే.
అప్పటి నుంచి ఇంకా నేను మా అన్న ఇద్దరు వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటాము.
Kadapa పాలకొండల్లో స్వయంభూగా ఆవిర్భవించి ఇటీవలే వెలుగులోకి వచ్చిన ఈ జలధార వినాయకుడిని మీరు కూడా సందర్శించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. అలాగే ఈ విషయాన్ని మరో 10 మందికి తెలియజేసి మన sanatana హైందవ ధర్మాన్ని కాపాడేందుకు మన వంతు సహాయం మనము చేద్దాం. ఓం గం గణపతయే నమః.